కదా చిన్న ఏదో కూలి నాలి చేసుకుని కూడా భయపడి మేము వేరే స్కూల్లో జాయిన్ చేసుకోవాల్సి వస్తుంది. అదే ఊర్లో స్కూల్లో శుభ్రంగా ఉండుంటే మా పిల్లలు కూడా ఇక్కడ చదివిస్తారు కదా సార్. మేము చదువుకున్న స్కూళ్ళు కూడా ఇవే, ఇవి బాగలేకపోయి మా పిల్లలు కూడా ఇక్కడ చదివించుకుందామని ఈ పెచ్చులు ఎప్పుడు పడిపోయి మేమేమైనా హాస్పిటల్కి తీసుకెళ్లాల్సి వస్తుందేమో భయపడి ఇక్కడ నుండి ఈ స్కూల్ మానిపించి చాలా మందిని తీసుకెళ్లి వేరే స్కూళ్ళలో జాయిన్ చేస్తున్నాం.
ఈరోజు మేము జనసేన పార్టీ భీమిలి నియోజకవర్గంలో 9 రోజులు చేపట్టిన నిర్విరామ 9 వార్డుల పాదయాత్రలో భాగంగా నాలుగో రోజు భీమిలి నియోజకవర్గం 4వ వార్డు సోమనపాలెంకి రావడం జరిగింది. ఇక్కడ మేము వచ్చినప్పుడు ఈ ఊరి మహిళలు మమ్మల్ని అభ్యర్థించింది ఏంటంటే, ఒకసారి మా స్కూల్ చూడండి, ప్రభుత్వ పాఠశాల మేము వచ్చాం. మరి నాడు నేడు పథకం కింద చాలా బాగా ఉంటుందని చెప్పి అనుకున్నాం. కానీ ఇక్కడ రాగానే మాకు గాంధీ గారి విగ్రహానికి ఒక చిల్లు, ఆ చిల్లును గాంధీ గారి చిల్లున్న బట్టలు కట్టుకున్నారు కానీ గాంధీ విగ్రహానికి చిల్లు ఉంటే మేము ఎక్కడా చూడలేదండి. ఇక్కడ గాంధీ గారి విగ్రహానికే చిల్లు ఉంది. పోనీ గాంధీ గారి విగ్రహానికి చిల్లు ఉంది కదా అని చెప్పి లోపలికి వెళ్తే ఆ తల్లిదండ్రులు చెప్తున్నారు, లోపల వాళ్ళ పిల్లల్ని చదివించాలంటే మీకు ఇప్పటికే పెచ్చులు ఊడిపోయి ఎప్పుడు ఏ స్లాబ్ ఊడి తలమే పడుతున్న భయంతో బతుకుతున్నాము. గతంలో 60 మంది పిల్లలు ఉండే స్కూల్లో నేడు కనీసం 26 మంది, 27 మంది, 28 మంది పిల్లలు మాత్రమే చదువుతున్నారు. మాకు భయపడి ఈ ప్రభుత్వ పాఠశాల ఉన్నప్పటికీ కూడా బయట ఫీజులు కట్టేసి బయట చదివించుకోమని చెప్పి అంటున్నారు. మరి ఈరోజు ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, అవంతి గారు కానివ్వండి, ఎందుకు ఈ ప్రాంతం ఈ స్కూల్కి మీరు నాడు నేడు నిధులు అని చెప్పి అంటున్నారు, ఎందుకు కేటాయించలేదు? మరి ఇక్కడ ఉన్న పిల్లలకి ఏదైనా జరిగితే, హాని జరిగితే ఎవరు సమాధానం చెప్తారు? ఇప్పుడు రాబోయే రోజుల్లో మీరు ఇంకా మనకి ఎలక్షన్ షెడ్యూల్ రిలీజ్ అవ్వాల, మీరు ఇప్పుడైనా సరే ఫండ్స్ రిలీజ్ చేసే హక్కు మీకుంది. కాబట్టి దయచేసి ఈ సోమనపాలెం స్కూల్ని మీరు నాడు నేడు పథకం కింద తీసుకుంటారా, లేదు మీ వ్యక్తిగతంగా తీసుకుంటారా, ఎలా తీసుకున్నా కూడా ఈ వైసీపీ ప్రభుత్వం దిగిపోయేలోపు కనీసం ఈ నాడు నేడు అని చెప్పి మీరు ఏదైతే గొప్పలు చెప్పుకుంటారో కనీసం ఆ గొప్పల్లో సగమైన ఇక్కడ వాస్తవంలో లేదు ఇక్కడ. కాబట్టి మీరు దయచేసి సోమనపాలెం స్కూల్లో మనకి సీలింగ్లు ఏవైతే ఉన్నాయో, మనకి పడిపోయే శిథిలావస్థలో ఉన్నాయో వాటిని మార్పు చేయాలి, పిల్లల జీవితాన్ని కాపాడాలి. లేని పక్షంలో రేపు రాబోయే ఎన్నికల్లో జనసేన టీడీపీ పార్టీ ప్రభుత్వం వచ్చిన వెంటనే తప్పకుండా ఈ స్కూల్ మరమ్మతు చేస్తామని చెప్పని ఈ గ్రామ సోమన్నపాలెం గ్రామ ప్రజలకి, మా మహిళలందరికీ మనస్ఫూర్తిగా మాటిస్తున్నాను.